హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ వీడియోని లైక్ చేసి మీకు సోషల్ మీడియా గ్రూప్స్లో ఆ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలు. నేరగాళ్లకు చుక్కలే, సైబర్ మోసాలను అరికట్టేందుకు కేంద్రం కీలక నిర్ణయం. ఆ సైబర్ నేరాలకు పాల్పడే నిందితుల సిమ్ కార్డులను తక్షణమే బ్లాక్ చేసే సదుపాయాలను జిల్లా ఎస్పీలకు కల్పించాలని కేంద్ర హోంశాఖ నిర్ణయించింది. దీంతో పాటు నేర అనుమానితుల ఖచ్చితమైన లొకేషన్లను, బ్యాంకింగ్, టెలికాం సోర్సుల వివరాలు దేశంలోని అన్ని పోలీస్ స్టేషన్లకు అందించేందుకు తగిన చర్యలు తీసుకోనుంది. దీంతో పాటు సైబర్ మోసాలు రోజు రోజుకు ఎక్కువైతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా సైబర్ నేరాలపై గ్రామ గ్రామాన ప్రజలకు విస్తృత అవగాహన కల్పించాలని నిర్ణయించింది. అందులో భాగంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశాలలో తెలంగాణ రాష్ట్రాన్ని పైలట్ ప్రాజెక్ట్ గా ఎంపిక చేయాలని ఆ శాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ నిర్ణయించారు. అతి త్వరలోనే తెలంగాణలో ఒకరోజు ఈ అంశంపై సెమినార్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. వాస్తవం ఈనాడు మనం చూసుకోవచ్చు, సైబర్ మోసాలు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అనే కాదు దేశవ్యాప్తంగా పెరిగిపోతున్నాయి. కాబట్టి ఈనాడు ఇల్లీగల్ గా డబ్బులు సంపాదించుకొని ఈనాడు ఒకటేసారి కరోడ్పతులను కావాలని చెప్పేసి ఆశలు గాల్లో మేడలు కట్టేటటువంటి వారికి ఈనాడు ఒక చెక్ పెట్టేటటువంటి ఆ సమయాన్ని, సందర్భాన్ని మనం తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ఈనాడు ఆ బండి సంజయ్ గారు కూడా కేంద్ర హోంశాఖ మంత్రిలో కోరడం జరిగింది. కాబట్టి ఈనాడు దీన్ని అరికట్టాలి, ప్రజలు కూడా అందరూ సహకరించాలి. ఎవరైనా అనుమానితులు కానీ ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్ గా డబ్బులతో కలరింగిచ్చుడు కానీ ఎవరైనా చేస్తే ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. బ్లాక్మెయిల్ చేసేటటువంటి వాళ్ళతోని ఎవరైనా ఇబ్బంది పడేటటువంటి ఆస్కారం ఉంటే ఖచ్చితంగా పోలీసులకు సమాచారం ఇచ్చి వాళ్ళని పట్టించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఈనాడు సైబర్ నేరగాల మోసాలకి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈనాడు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ప్రజలు కూడా డబ్బులు ఇచ్చి గమ్మునుకునేటటువంటి ప్రసక్తి ఉంది. కాబట్టి ఈనాడు అటువంటి సందర్భాలు ఎవరైనా ఫేస్ చేస్తే వివరాలను మాత్రం గోప్యంగా వచ్చి అది ఆ కార్యకలాపాలకు సైబర్ నేరాలకు ఎవరు పాల్పడ్డారు, బ్లాక్మెయిలింగ్ ఏ విధంగా జరిగిందని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇతరులకు ఆ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కొన్ని డీటెయిల్స్, బ్యాంక్ డీటెయిల్స్ షేర్ చేయడం, లింక్స్ క్లిక్ చేయడంలో కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. అవన్నీ క్లిక్ చేయొద్దు. మీ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు సెక్యూర్గా ఉంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. 18 ఏళ్ళు నిండిన వారికి తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్. ఆగస్టు 13 వరకు అవకాశం. తెలంగాణ సర్కార్ రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు అందిస్తుంది. ముఖ్యంగా రైతులపై ప్రత్యేక దృష్టి సారిస్తుంది ప్రభుత్వం. రైతు భరోసా, రైతు బీమా, ఫసల్ బీమా యోజన వంటి పథకాలు అమలు చేస్తోంది. అయితే రైతులకు పంట పెట్టుబడి సాయంలో ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదనే ఉద్దేశంతో రైతు భరోసా నిధులు విడుదల చేసింది ప్రభుత్వం. రైతు బీమా పథకాలు దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతిష్టాత్మకమైన పథకాల్లో ఒకటైన రైతు బీమాకు కొత్తగా దరఖాస్తు చేసుకునేందుకు చివరి గడువు ఆగస్టు 13. ఈలోగా దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం రైతులకు విజ్ఞప్తి చేసింది. అయితే మొత్తం మీద కొత్త పట్టా పాస్బుక్లు వచ్చినటువంటి వాళ్ళకి ఏదైతే ఆ రైతు భరోసా దాన్ని యూజ్ చేసుకోవడానికి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. సో ఈనాడు రైతుల అకౌంట్లలో నేరుగా డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరడం జరిగింది. అప్పులపై రేవంత్ చెబుతున్నవన్నీ అబద్ధాలే, కేటీఆర్ విమర్శలు. మీ అప్పులేందో మీ విమర్శలేందో. 60 ఏళ్ల ఆదాయపు పన్ను చట్టానికి స్వస్తి. లోక్సభలో కొత్త బిల్లు పాస్. ప్రతిపక్షాల తీవ్ర నిరసనల మధ్య లోక్సభలో రెండు కీలక ఆర్థిక బిల్లులు పాస్. ముజువాని ఓటుతో ఆదాయపు పన్ను బిల్లు, ఆ పన్ను చట్టాల సవరణ బిల్లుకు ఆమోదం. 6 దశాబ్దాల నాటి 1961 ఆదాయపు పన్ను చట్టం స్థానంలో కొత్త చట్టం. ఎన్నికల జాబితాల ప్రత్యేక సవరణలను వ్యతిరేకిస్తూ విపక్షాల ఆందోళన. మొత్తానికి ఏదైతే 60 ఏళ్ల ముందు జరిగినటువంటి ఏదైతే ఏర్పాటు బిల్లు పాస్ అయిందో ఈనాడు దాన్ని సవరిస్తూ మరలా కొత్తగా బిల్ పాస్ చేయడం జరిగింది. సో సవరిస్తూ, సో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులను ఉద్దేశిస్తూ దాంట్లో సవరణలు చేయడం అది మామూలుగా మనం చూడొచ్చు. అసీం మునీర్ అణు వ్యాఖ్యలపై భారత్ ఘాటు స్పందన. అది వారికి పరిపాటేనని కౌంటర్. అమెరికా గడ్డపై నుంచి Pakistan Army Chief Field Marshal Asim Munir చేసిన అణు బెదిరింపులపై భారత్ తీవ్రంగా స్పందించింది. ఇలాంటి అణు ప్రగల్భాలు పలకడం పాకిస్తాన్ కు పరిపాటి అని, మిత్ర దేశం భూభాగం నుంచి ఇలాంటి బాధ్యతారహిత వ్యాఖ్యలు చేయడం విచారకరమని సోమవారం భారత్ విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. అమెరికాలో ఫ్లోరిడా రాష్ట్రంలోని టంపా నగరంలో పాకిస్తానీ సంతతి ప్రజలతో జరిగిన ఒక సమావేశంలో అసీం మునీర్ ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేసినట్లు కథనాలు. ఎప్పుడో అయితే గట్టిగానే అవుతుంది వీళ్ళ పని. ఎయిర్ ఇండియా కీలక ప్రకటన. ఢిల్లీ వాషింగ్టన్ విమాన సర్వీసులు రద్దు. ఢిల్లీ వాషింగ్టన్ DC direct flight సేవలు నిలిపివేత. 2025 సెప్టెంబర్ నుంచి అమల్లోకి రానున్న నిర్ణయం. ఆ విమానాలు ఆధునీకరణ పనుల వల్లే ఈ చర్య అని వెల్లడి. పాకిస్తాన్ గగనతలం మూసివేత కూడా మరో కారణంగా వివరణ. ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేదా పూర్తి రిఫండ్ ఆఫర్. ఇతర నగరాల మీదుగా వాషింగ్టన్ కు వన్ స్టాప్ ప్రయాణ సౌకర్యం. అయితే పాకిస్తాన్ గగనతలం మీద నుంచి అక్కడ నుంచి నిషేధం విధించడం జరిగింది. సో ఆ విధంగా ఇబ్బంది తలెత్తుతుండడంతో ఈనాడు వన్ స్టాప్ అంటే వేరే ఎయిర్పోర్ట్ నుంచి హాల్ట్ అయ్యి అక్కడ నుంచి మళ్ళీ వేరే ఎయిర్పోర్ట్ నుంచి అబ్రాడ్ కంట్రీస్కి పోవడానికి ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిర్ణయాలు తీసుకున్నారు. భారీ లాభాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు. రియాల్టీ, ఆటో స్టాక్ల మద్దతుతో రాణించిన స్టాక్ మార్కెట్లు. 746 పాయింట్లు పెరిగిన సెన్సెక్స్, 221 పాయింట్లు లాభపడ్డ నిఫ్టీ. ఇది ఎప్పుడు లాభం వస్తుందో ఎప్పుడు నష్టం వస్తుందో అంత వాళ్ళకే తెలుసు. ఏపీలో మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణానికి మార్గదర్శకాలు విడుదల. ఈ బస్సుల్లో ఉచితం వర్తించదు. ఈ నెల 15న ప్రారంభం కానున్న ఆర్టీసీలో ఉచిత ప్రయాణ పథకం 5 కేటగిరీల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తున్నట్టు ప్రభుత్వం వెల్లడి. అంతర్రాష్ట్ర బస్సు సర్వీసులో ఉచితం వర్తించదు. అంటే వేరే డిస్టిక్ పోయేటటువంటి బస్సులో అది వర్తించదు అని చెప్పేసి, ఎందుకంటే ఈనాడు ఓన్లీ ఏపీ ఏరియాలో మాత్రమే ఫ్రీగా ఉంటుంది. సో ఇతర రాష్ట్రాలకు వెళ్ళేటటువంటి బస్సులకి మాత్రం ఫ్రీగా ఉండదని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. మొత్తం మీద ఇక ఆగస్టు 15 తారీఖు నుంచి ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం రాబోతుంది. మహిళలు అయితే ఖుషిగా ఉంటారు మొత్తం మీద. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.